నాయుడు గారు కూడా ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండారు, వాళ్ళు సాక్ష్యం అని మాత్రమే దాంట్లో రాసినది. వాళ్ళను ముద్దాయిలు చేయాలని చెప్పి మేము కోరలే. ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఉండే వాళ్ళ పేర్లు తొలగించినా మాకు వచ్చిన అభ్యంతరం లేదు. వాళ్ళు మా వాళ్ళపైన దాడి చేయలేదు, మా వాళ్ళని నీ అమ్మ నీ అక్క అని సురేష్ నాయుడు లింగారెడ్డి తిట్టలేదు. మేము ఆ కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఇవ్వలేదు. ఇక పోలీసులు ఎఫ్ఐఆర్లో ఎందుకు పెడతారు అంటే కనుక ఘటన జరిగినప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉండారో వారి పేర్లు ప్రస్తావన వచ్చినప్పుడు ఎఫ్ఐఆర్లో పొందుపరిచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు డిలీట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు విచారణ చేసినప్పుడు వాళ్ళిద్దరి పేర్లు కొట్టలే కాబట్టి, ఘటనకు సంబంధం లేదు కాబట్టి తొలగిస్తారు. అంతెందుకు మేమే చెప్తున్నాం కదా, వాళ్ళు కొట్టలేదని మేమే చెప్తున్నాం, అయితే వాళ్ళు ఆడు ఉండారు. ఇది మా నిజాయితీ. మేము తప్పుడు కేసులు పెట్టే వాళ్ళము, తప్పుడు మనుషులమైతే లింగారెడ్డి కొట్టినాడు, సురేష్ నాయుడు తిట్టినాడు అని కంప్లైంట్ ఇవ్వాలా? ఇప్పుడు మళ్ళీ దాన్ని బుకాయించి మేము మాట్లాడాలా? మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు అట్లా చెప్పలే, ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా స్పష్టతగా చెప్తున్నాం వాళ్ళు కొట్టలేదని. వాళ్ళని విచారణలో పేరు తొలగించుకోండి అని కూడా పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, మాకు అభ్యంతరం లేదు.